ibomma. ఈ పేరు వినగానే చాలామందికి గుర్తొచ్చేది Free సినిమాలు కదూ? కాని ఈ పేరు వెనుక ఒక అతిపెద్ద డిజిటల్ పైరసీ సామ్రాజ్యం నడిచింది. మరి దాన్ని ఎలా కూల్చివేశారు? ఆ కథేంటో ఈరోజు వివరంగా చూసేద్దాం.
సరే, ఈ కథని మనం ఎక్కడ్నుంచి మొదలు పెడదామంటే ఎండింగ్ నుంచి. అవును, ముగింపు నుంచే స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే ఈ మొత్తం ఆపరేషన్లో అత్యంత డ్రమాటిక్ పార్ట్ క్లైమాక్సే. భారతదేశంలో జరిగిన అతిపెద్ద డిజిటల్ పైరసీ వేటలలో ఇది ఒకటి అని చెప్పొచ్చు.
ఒకసారి ఆలోచించండి, ఏకంగా 4 నెలలు, అది దేశాలు ఖండాలు దాటి సాగిన ఒక ఇంటర్నేషనల్ హంట్. చివరికి హైదరాబాద్లోని ఒకే ఒక ఎయిర్పోర్ట్లో ఎలా ముగిసిపోయింది? ఆ క్లైమాక్స్ అర్థం కావాలంటే మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాలి. అంటే ఈ ఇన్వెస్టిగేషన్ ఎక్కడ మొదలైందో చూడాలి. పదండి, ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం.
ఓకే, ఈ మొత్తం ఆపరేషన్కి హైదరాబాద్ పోలీసులు ఒక కోడ్ నేమ్ పెట్టారు. అదే ఆపరేషన్ బ్లాక్ స్క్రీన్. ఆ పేర్లోనే ఉంది, అంతా సైలెంట్గా, ఎవ్వరికీ తెలియకుండా కొన్ని నెలల పాటు చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారన్నమాట. ఈ operation black screen final target ఒక్కటే, iBomma వెనుక ఉన్న మాస్టర్ మైండ్గా అనుమానిస్తున్న ఇమ్మాడి రవిని పట్టుకోవడం. అసలు విషయమేంటంటే, అతను ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కి ఫ్లైట్ బుక్ చేసిన క్షణం నుంచే పోలీసులు అలర్ట్ అయిపోయారు. ఇక అతను హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవ్వగానే అప్పటికే అక్కడ రెడీగా ఉన్న సైబర్ క్రైమ్ టీం అతని చుట్టుముట్టింది. సరే, అరెస్ట్ అయితే అయింది. కానీ ఇప్పుడు మనం ఈ iBomma piracy మెషీన్ గురించి తెలుసుకోవాలి. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఇంత పెద్ద నెట్వర్క్ను నడిపింది ఒక్కడే అని పోలీసులు అనుమానిస్తున్నారు. కానీ దాని స్ట్రక్చర్ చూస్తే మాత్రం చాలా కాంప్లెక్స్గా, ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉంది.
అంటే ఈ immadi ravi ఎవరో లోకల్ ఆపరేటర్ కాదు. తన బేస్ ఆఫ్ ఆపరేషన్స్ ఎక్కడో కరేబియన్ దీవుల్లో ఉంది. అంటే ట్యాక్స్ తక్కువ, చట్టపరమైన నిఘా కూడా పెద్దగా ఉండని ప్రదేశం అన్నమాట. అక్కడ నుంచి యూరప్లో సర్వర్లు మెయింటైన్ చేస్తూ ఇండియా, యుఎస్ఏ, గల్ఫ్ దేశాల్లోని ఆడియన్స్ను టార్గెట్ చేశాడు. ఇక డబ్బుల విషయానికి వస్తే అంతా క్రిప్టోకరెన్సీ వాలెట్ల ద్వారానే. అంటే ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తోందో, ఎక్కడికి వెళ్తోందో ట్రేస్ చేయడం దాదాపు అసాధ్యం.
మరీ వీళ్లు సినిమాలు ఎలా దొంగిలించారు అంటే రెండు మెయిన్ పద్ధతులు వాడారు. మొదటిది మనందరికీ తెలిసిన థియేటర్ క్యామరిప్. అంటే థియేటర్లలో ఏజెంట్లు స్పెషల్ సాఫ్ట్వేర్ ఉన్న ఫోన్లతో సీక్రెట్గా రికార్డ్ చేసి టెలిగ్రామ్ గ్రూపుల్లో అప్లోడ్ చేసేవాళ్లు. ఇక రెండోది, ఇది చాలా డేంజరస్, సర్వర్ సైడ్ హ్యాకింగ్. అంటే ఏకంగా క్యూబ్, యూఎఫ్ఓ లాంటి సినిమా డిస్ట్రిబ్యూషన్ సర్వర్లనే హ్యాక్ చేసి ఒక్కోసారి సినిమా రిలీజ్కు 18 గంటల ముందే ఒరిజినల్ హైక్వాలిటీ ప్రింట్ను డౌన్లోడ్ చేసేవాళ్లు. పోలీసులు ఈ సర్వర్ హ్యాకింగ్ను పసిగట్టడమే ఈ కేసులో ఒక పెద్ద బ్రేక్ త్రూ.
కానీ ఆగండి, ఇక్కడే అసలు కథలో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. మనమందరం అనుకుంటున్నట్టు Free సినిమాలు చూపించడం వాళ్ల బిజినెస్ కానే కాదు. అదంతా కేవలం ఒక ఎర, ఒక బేట్ అంతే.
ఒక అంచనా ప్రకారం ఈ పైరసీ వల్ల సౌత్, బాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలకు కలిపి ఏకంగా 24,000 కోట్ల రూపాయల నష్టం వచ్చింది. 24,000 కోట్లు! అంత పెద్ద నష్టం. కానీ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే iBommaకు డబ్బులొచ్చింది మాత్రం సినిమాల ద్వారా కాదు. అయితే అసలు బిజినెస్ ఏంటి? Free మూవీ అనేది కేవలం ఎర, ఆడియన్స్ను సైట్కు రప్పించడానికి. అసలైన బిజినెస్ బెట్టింగ్ యాడ్స్. ఇదే వాళ్ళ అస్సలు మనీ మేకింగ్ మోడల్.
సో వాళ్లకి డబ్బులు ఎలా వచ్చాయంటే, ఒకటి, తమ సైట్కి వచ్చిన లక్షలాది మంది యూజర్స్ను బెట్టింగ్ యాప్స్కు పంపించి అక్కడి నుంచి కమిషన్లు తీసుకోవటం. రెండు, ఆ యూజర్ల డేటాను అమ్ముకోవటం. మూడు, వాళ్ళ మిర్రర్ సైట్లలో కనిపించని డార్క్ యాడ్స్ రన్ చేయటం. పేమెంట్లన్నీ క్రిప్టోలోనే.
ఇంత కాంప్లెక్స్గా ఇన్ని దేశాల్లో విస్తరించి ఉన్న నెట్వర్క్ను మన హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఎలా ఛేదించారు? స్టెప్ బై స్టెప్ వాళ్ళు ఈ కేసును ఎలా సాల్వ్ చేశారో చూద్దాం. పోలీసులు చాలా పద్ధతిగా ఒక 5 స్టెప్ ప్రాసెస్ ఫాలో అయ్యారు. స్టెప్ 1, ముందుగా థియేటర్లలో రికార్డ్ చేసే చిన్న చిన్న ఏజెంట్లను పట్టుకున్నారు. స్టెప్ 2, వాళ్ల దగ్గర్నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్తో cube, UFO server logs check చేస్తే కొన్ని అనుమానాస్పద లాగిన్లు కనిపించాయి. స్టెప్ 3, ఆ లాగిన్ల ఆధారంగా కొంతమంది మిడిల్ మెన్ను అరెస్ట్ చేశారు. వాళ్ల చాట్స్ చెక్ చేస్తే పదే పదే రవి అనే పేరు కనిపించింది. స్టెప్ 4, వెంటనే ఆ పేరు మీద ఒక ఇంటర్నేషనల్ అలర్ట్ యాక్టివేట్ చేశారు. రవి ఫ్రాన్స్ నుంచి ఫ్లైట్ బుక్ చేయగానే ఆ అలర్ట్ ట్రిగర్ అయింది. స్టెప్ 5, ఇక ఫైనల్గా ఎయిర్పోర్ట్లో పక్కా ప్లాన్తో అరెస్ట్ ఎగ్జిక్యూట్ చేశారు. అందుకే పోలీస్ రిపోర్ట్స్ ప్రకారం భారతదేశంలో ఒక పైరసీ నెట్వర్క్ను కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు, అంటే ఫ్రమ్ the ground up, పూర్తిగా బస్ట్ చేయడం ఇదే మొదటిసారి. ఇది ఈ ఆపరేషన్ యొక్క గొప్పతనమన్నమాట.
సరే, ఫిల్మ్ ఇండస్ట్రీకి జరిగిన నష్టం గురించి మాట్లాడుకుందాం. కానీ ఇంకో నష్టం కూడా ఉంది. ఈ సైట్లను వాడే మనలాంటి సాధారణ యూజర్లు తెలియకుండానే చెల్లించే ఒక పెద్ద మూల్యముంది. దాని గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. పోలీసులు రైడ్ చేసినప్పుడు వాళ్లకి దొరికిన సాక్ష్యాలు చూస్తే ఆశ్చర్యపోతాం. వందల కొద్దీ హార్డ్ డిస్కులు, 30కి పైగా ల్యాప్టాపులు, ఎన్నో క్రిప్టో అకౌంట్లు, విదేశీ సర్వర్ల పాస్వర్డ్లు, బెట్టింగ్ కంపెనీలతో కాంట్రాక్ట్లు, ఇలా ఒక పెద్ద డిజిటల్ ట్రెజర్ దొరికింది. దీన్నంతటినీ అనలైజ్ చేయడానికే పోలీసులకు దాదాపు 1,60,00,000 రూపాయల విలువైన ఫారెన్సిక్ టూల్స్ అవసరమయ్యాయంటే ఆలోచించండి.
మరి ఇంతకీ యూజర్లకు వచ్చే నష్టమేంటి? ఆ Free సినిమా కోసం వాళ్ళు కట్టే హిడెన్ కాస్ట్ ఏంటి?
చూడండి, ఇలాంటి పైరసీ సైట్లకు కనెక్ట్ అయినప్పుడు మన డివైస్లోకి మాల్వేర్ వచ్చే ప్రమాదం చాలా ఎక్కువ. దానివల్ల మన పర్సనల్ ఫోటోలు, ఫైల్స్ అన్నీ వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోవచ్చు. అంతకంటే ప్రమాదం ఏంటంటే మన ఐడెంటిటీని దొంగిలించి ఫ్రాడ్ అకౌంట్లు క్రియేట్ చేయొచ్చు. తెలియకుండానే మన పేరు ఏదో ఒక ఫ్రాడ్ కేసులో ఇరుక్కునే ప్రమాదం కూడా ఉంది.
ibomma లాంటి ఒక పెద్ద నెట్వర్క్ కూలిపోవటం ఫిల్మ్ ఇండస్ట్రీని ఖచ్చితంగా ఆలోచనలో పడేసింది. వాళ్ల సెక్యూరిటీ, డిస్ట్రిబ్యూషన్ స్ట్రాటజీలను మళ్లీ ఒకసారి చెక్ చేసుకోక తప్పలేదు. ఇది టెక్నాలజీకి టెక్నాలజీకి మధ్య జరిగే ఒక నెవర్ ఎండింగ్ బ్యాటిల్ లాంటిది.
మరి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండటానికి ఇండస్ట్రీ ఏం చేయబోతోంది? కొన్ని ఆలోచనలు ఉన్నాయి. 1. సర్వర్ సైడ్ ఎన్క్రిప్షన్ను ఇంకా స్ట్రాంగ్గా మార్చడం. 2. సినిమాలను వీలైనంత త్వరగా అఫీషియల్ ఓటీటీ ప్లాట్ఫామ్స్లోకి తీసుకురావడం. 3. ఎవరైనా లీక్ చేస్తే వెంటనే ట్రేస్ చేయడానికి ఏఐ బేస్డ్ వాటర్మార్కింగ్ టెక్నాలజీ వాడటం. ఇంకా అవసరమైతే ప్రభుత్వం ఒక స్ట్రిక్ట్ డిజిటల్ పైరసీ యాక్ట్ తీసుకురావాలనే డిమాండ్ కూడా ఉంది.
ఇవన్నీ చూశాక మన ముందు ఒకే ఒక పెద్ద ప్రశ్న మిగులుతుంది. పైరసీ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ కొత్త కొత్త రూపాల్లో వస్తున్నప్పుడు దాన్ని ఆపే టెక్నాలజీ ఎప్పటికీ ఒక అడుగు ముందుండగలదా? కంటెంట్ క్రియేటర్లకు, ఈ డిజిటల్ పైరేట్లకు మధ్య ఈ పిల్లి ఎలుక ఆట బహుశా ఇలాగే కొనసాగుతుందేమో. ఆలోచించాల్సిన విషయమే. ఈ అంశంపై ఈ రోజుకి మా విశ్లేషణ ఇంతే.